హుస్నాబాద్ మున్సిపాలిటీ పరిధిలోని కొత్త చెరువు వద్ద స్వచ్ఛతనం పచ్చదనం కార్యక్రమంలో పాల్గొన్నారు మంచి పొన్న ప్రభాకర్ జిల్లా కలెక్టర్ స్వచ్ఛధనం పచ్చదనంలో భాగంగా హుస్నాబాద్ పట్టణంలోని కొత్త చెరువును పరిశీలించారు అక్కడ చేయాల్సిన పనులు మరమ్మతులు తదితర అంశాలపై కలెక్టర్ తో చర్చించారు ఈ కార్యక్రమంలో పాల్గొన్న మున్సిపల్ చైర్మన్ ఆకుల రజిత మున్సిపల్ కౌన్సిలర్లు ఆర్టీఓ మున్సిపల్ కమిషనర్ తదితరులు స్వచ్ఛతనం పచ్చదనం కార్యక్రమం నిన్న ప్రారంభమైంది ఇక రెండవ రోజు తొమ్మిదవ తేదీ వరకు జరుగుతుంది మన జీవితంలో స్వచ్ఛధనం పచ్చదనం ఒక భాగం చేసుకోవాలని మన తరాలకు బాధ్యత నిర్వహించాలని మన ఇల్లు మన పరిసరాలు ఎలా శుభ్రంగా ఉంచుకోవాలో భావిస్తామో పట్టణం మనం నివసించే ప్రాంతంలో కూడా స్వచ్ఛదనం పచ్చదనం అలాగే ఉండాలని బాధ్యత తీసుకోవాలి భవిష్యత్తులో రాబోయే తరానికి ఎలాంటి పొరపాట్లు లేకుండా ఆరోగ్యంగా బతకడానికి ఇప్పటి నుండే చర్యలు తీసుకోవాలని ప్రతిజ్ఞ చేయాలన్నారు ఇక రోజు చెప్పలేని వింత వ్యాధులు వస్తున్నాయని చిన్నతనం నుండే కిడ్నీ వ్యాధి గుండె సంబంధిత వ్యాధులు వస్తున్నాయని మనం వీలైనంత వరకు స్వచ్ఛమైన గాలి నీరు వాతావరణం కలుషితం కాకుండా మనం తినే ఆహారం కలుషితం కాకుండా చూసుకోవాలన్నారు ఇక ప్రభుత్వం ఎన్ని కార్యక్రమాలు చేపట్టినా ప్రజల సహకారం లేకుంటే కార్యక్రమాలు విజయవంతం కావని స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం రాష్ట్రం మొత్తం విధిగా పాల్గొనాలని హుస్నాబాద్ నియోజకవర్గంలో ప్రతి ఒక్కరు మొక్కలు నాటాలని మీ శాసనసభ నియోజకవర్గం సభ్యుడిగా మీ వైద్యం నా బాధ్యత బయట మహనీయుల విగ్రహాలు ఎందుకు పెట్టుకుంటాం ఆనాడు వాళ్ళు చేసిన మంచి స్ఫూర్తి అంతరం పాటించాలని పెట్టుకుంటాం స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో ఒక మొక్క నాటడం దానిని కాపాడుకుంటామని కాపాడుకుంటాం అని ప్రత్యక్ష జ్ఞాపకాల రోజు మొక్కలు నాటుకోవాలి కొత్త చెరువు ఎస్టిమేషన్ చేసి బ్రిడ్జ్ కట్టుకుందాం కొత్త చెరువు అభివృద్ధి చేసుకుందాం ఎల్లమ్మ చెరువుకు మూడు కోట్లు కేటాయించుకుందాం ప్రజాపాలన ప్రజా మేం చెప్పిందే మేం చేసిందే కాకుండా రాజకీయాలకు అతీతంగా సలహాలు ఇవ్వచ్చు ఎన్నికల వరకు రాజకీయాలు ఎన్నికల తర్వాత అభివృద్ధి లక్ష్యం రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి బాగాలేదు అయినా కార్యక్రమాలు నడుస్తున్నాయి రోడ్ల పనులు పంచ సత్యరాజు పనులు జరుగుతున్నాయి గ్రామీణ ప్రాంతాల్లో రోడ్ల నిర్మాణం ఇతర పనులకు చొరవ తీసుకుంటాం యువ కలెక్టర్ అధికారులు ఉన్నారు మనకి ఇచ్చిన బాధ్యతగా అందరూ పని చేయాలి విధి నిర్వహణలో ఎవరు అలసత్వంగా ఉండకూడదు హుస్నాబాద్లో పెరుగుతున్న అభివృద్ధికి సహకరించడానికి ప్రభుత్వ భూములు ఎవరు కబ్జా చేసినా పోలీసులు చర్యలు తీసుకోవాలి స్వచ్ఛతనం పచ్చదనం పరిసరాల పరిశుభ్రత భవిష్యత్తు తరాలు మంచిగా ఉండాలని అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొనాలి ఆస్తులు అమ్ముకొని దవాఖానలో పెట్టాల్సి వస్తుంది మలేరియా డెంగ్యూ క్యాన్సర్ గుండె సంబంధిత వ్యాధులు వచ్చినా ఆస్తులు అమ్ముకునే పరిస్థితి వచ్చింది అలాంటి పరిస్థితి రాకుండా ఉండటానికి మనమే చెట్లు గాలి నీరు కలుషితం కాకుండా చూసుకోవాలి మనమంతా ఒక మొక్క నాటుతామని ప్రమాణం చేస్తామని చెప్పాలి విద్యార్థి నాయకుడిగా ఉన్నప్పటి నుండి మొక్కల విలువ తెలుసు ఎన్ఎస్ఈఐలో లో ఉన్నప్పుడు మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టాం సంజయ్ గాంధీ మొక్కలు నాటే కార్యక్రమాన్ని ఆ రోజు చెప్పారు వికారాబాద్ లో నిజాం హయాంలోని ఆరోగ్యకరమైన మొక్కలు నాటారు అక్కడ ఏ రోగాలు రాకుండా ఆగాలి మంచి ప్రభావాన్ని చూపుతుందన్నారు రెండవ రోజు నిన్న ప్రారంభమైంది పచ్చదనం స్వచ్ఛదనం కార్యక్రమం తొమ్మిదో తారీఖు వరకు జరుగుతుంది ఇంతకుముందు కలెక్టర్ గారు చెప్పినట్టుగా ఇది ఏదో ఐదు రోజుల ఒక జరిగే కార్యక్రమం కాదు మన జీవితంలో ఒక భాగం చేసుకోవాలి ఈ యొక్క స్వచ్ఛదానాన్ని పచ్చదానాన్ని అప్పుడే రాబోయే తరాలకు మనం మన బాధ్యత అవుతుంది మనం ఇల్లు మన పరిసరాలు ఏ విధంగా పరిశుభ్రంగా ఉంచుకోవడానికి ప్రయత్నం చేస్తామో పట్టణంలో కానీ మనం ఎక్కడ నివసిస్తే ఆ ప్రాంతం అంతా కూడా మరి పచ్చదనంగా ఉండాలి స్వచ్ఛదనంగా ఉండాలి అనేటువంటి ఆలోచనతోటి పారిశుభ్రత కావచ్చు ఇతర అనేక అంశాల లోపల మనం బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి దయచేసి అందరూ కూడా ఇలా మనం అందరం కూడా ప్రతిజ్ఞ చేయాల్సిన అవసరం ఉంది మనకు భవిష్యత్తులో మనం రాబోయే తరానికి మనం ఎటువంటి పొరపాటు చేయకుండా వాళ్ళు కనీసం ఆరోగ్యంగా బతకాలంటే ఎందుకంటే ఇప్పుడు చూస్తా ఉన్నాం పేర్లు చెప్పలేనని వింత వ్యాధులు చిన్న వయసులోనే కిడ్నీలు ఫెయిల్ అయి డయాలిసిస్ చిన్న వ్యాధిలోనే గుండె నొప్పులు వచ్చి ఆకస్మిక మరణాలు అనేకంగా మారుతున్నటువంటి ఇటువంటి పరిస్థితులను అధిగమించడానికి మనం వీలైనంత వరకు స్వచ్ఛంగా గాలిని పీల్చుకునేటువంటి గాలి కానీ మనం తాగేటువంటి నీరు ప్రధానమైనటువంటి ఆరోగ్యానికి ప్రభావితం చేసేటువంటి గాలి నీరు మనం తినేటువంటి తిండి ఈ మూడు మన శరీరంలోకి ఈ మూడును కలుషితమైపోతున్నటువంటి పరిస్థితుల్లో వాటిని బాగుండాలనేటువంటి కాపాడుకోవడానికి మానవ తప్పిదం జరగకుండా మన బాధ్యత నిర్వహించాలనే సందర్భంగా ప్రభుత్వం ఈ కార్యక్రమం తీసుకుంది దయచేసి ఈ కార్యక్రమాలు మీరంతా కూడా భాగస్వాములు కావాలి ప్రభుత్వం ఎన్ని కార్యక్రమాలు తీసుకున్నా ప్రజల సహకారం లేకుంటే ఆ కార్యక్రమాలు విజయవంతం కావు అందుకే ఇటువంటి ఒక సమావేశాలు సభలు పెట్టుకొని మనం బయట పోతే చూస్తూ ఉంటాం మహానీ మహానీయుల విగ్రహాలు ఉంటాయి మహానీయుల విగ్రహాలు ఎందుకు పెట్టుకుంటాం వాళ్ళ ఆనాడు సమాజం కోసం పోరాడినటువంటిది ఆ విగ్రహాన్ని చూడగానే మన లోపల ఆ అంశం స్ఫురించాలి ఆ విధంగా మన లోపల పరివర్తన రావాలని ఈ రోజు సభలు సమావేశాలు కూడా లేదా ఇటువంటి కార్యక్రమం ప్రత్యేకంగా ఒక డ్రైవ్ ఒక స్పెషల్ ప్రోగ్రాం పెట్టుకునే ఉద్దేశం కూడా అందరూ కూడా భాగస్వాములై ఈ అంశం గురించి ఎక్కడ కూడా విస్మరించకుండా కార్యక్రమంలో భాగస్వామ్యం కావాలని తప్పకుండా ఈ స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం ద్వారా రాష్ట్రం మొత్తం అందులో ఉస్రాబాద్ నియోజకవర్గ ప్రజల కార్యక్రమాన్ని కాపాడడానికి ప్రజలందరూ ఇక్కడ ఉన్నటువంటి అందరూ కూడా విధిగా ఒక మొక్క నాటడం దాన్ని కాపాడుకుంటాం అనేటువంటి ఒక మాట మీరు అందరు ఇచ్చినట్టయితే దాని తదుపరి శాసనసభ్యుడిగా నేను మీ అందరి యొక్క భవిష్యత్తుకు సంబంధించినటువంటి విద్య వైద్య తదితర విషయాల్లోపల నా బాధ్యతను కూడా మరింత బాధ్యతగా నిర్వహిస్తాననే మాట మనం చేస్తా ఉన్నా పెద్దలు చెప్పినట్టుగా మీ పుట్టినరోజు పెట్టుకుంటారా పెళ్లి రోజు పెట్టుకుంటారా పెద్దల జ్ఞాపకార్థం పెట్టుకుంటారా కానీ ఒక మొక్క నాటాలి దాన్ని కాపాడాలి అనేటువంటి ఒక నినాదాన్ని సంకల్పాన్ని గట్టిగా తీసుకోవాలని మీ అందరికీ నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా మరి ఇప్పుడే పెద్దలు కొత్త చెరువుకు సంబంధించి చెప్పినారు ఈ విధంగా వెళుతూ ఉంటే కానీ నీళ్లు వస్తూ ఉంటాయి నీళ్లు ఇచ్చిన వాడు నిలిచా ఉంటుంది నిల్చుంటుంటే కొత్త చెరువుకు సంబంధించి ఈ విధంగా ఒక బ్రిడ్జ్ కడితే ఇక్కడి నుంచి అక్కడ కనెక్ట్ అవుతుందని ఎప్పుడు ఎవరు చెప్పలేదు తప్పకుండా జిల్లా కలెక్టర్ గారు ఇప్పుడే ఇరిగేషన్ శాఖ అధికారుల సూచన చేయడం జరిగింది దాన్ని ఎస్టిమేషన్ చేయించి బండను కూడా చేసి ఒకటేసారి మన సీనియర్ డబల్ సెంట్రల్ లైనింగ్ దాకా వెళ్ళిపోయిన ముందు రోడ్డు డెవలప్మెంట్ కానీ పబ్లిక్ యూటిలైజేషన్ చేయగలిగినట్టయితే ఆ విధంగా మెల్లమెల్లగా డెవలప్మెంట్ అయితే తప్పకుండా ఈ యొక్క బైపార్క్ బై